హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోలో మహిళలకు సంబంధించి అత్యధికంగా ఆకట్టుకుంటున్న ఒక పథకం కనుక చూసుకున్నట్లయితే, రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం ఉచితంగా అందజేస్తామని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోలో అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే, Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడి మేనిఫెస్టోలో భాగంగా ప్రస్తుతం ఇళ్ల నిర్మాణ పనులు రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మందికి ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసి అందజేస్తామని గతంలో హామీ ఇవ్వగా, ప్రస్తుతానికి 5 లక్షల నుంచి 10 లక్షల లోపల ఇళ్ల నిర్మాణ పనులు దాదాపుగా కూడా పూర్తి కాలేదని, ప్రస్తుతం 20 లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది చేయకుండా అలాగే వదిలివేస్తున్నారని, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేద కుటుంబాల్లోని మహిళలకు గ్రామీణ ప్రాంతాల్లో కనుక అయినట్లయితే 3 సెంట్ల వరకు ఇంటి స్థలం అందజేస్తామని, అదే పట్టణ ప్రాంతాల్లోని పేద మహిళలకు 2 సెంట్లు ఇంటి స్థలం అందజేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఇల్లు అనేది కట్టించకుండా వదిలేస్తున్నారో ఆ యొక్క ఇళ్ల పట్టాలను రద్దు చేయబోమని, ఎవరికైతే ఇళ్ల పట్టాలు వచ్చున్నాయో ఆ యొక్క ఇళ్ల పట్టాలకు సంబంధించిన లబ్ధిదారులకు ఎక్కడైతే ఇళ్ల స్థలాలని కేటాయించున్నారో ఆ యొక్క ప్రాంతాల్లో ఇల్లు అనేది నిర్మించి వారికి అందజేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఉచిత ఇసుక పథకం ద్వారా ఎవరైనా సరే ఇల్లు కట్టుకుంటున్నా లేదా ఇతర అవసరాలకు వాడుకోవాలనుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉచిత ఇసుక విధానాన్ని కూడా అమలు చేస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ దీనికి సంబంధించిన మేనిఫెస్టోలు అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే టిడ్కో ఇళ్లను దాదాపుగా 70% పూర్తి అనేది చేసినా కూడా ఇప్పటివరకు ఇల్లు అనేది లబ్ధిదారులకు అందచేయలేదని, ఎవరికైతే ఇంకా టిడ్కో ఇల్లు అనేది పంపిణీ చేయలేదో అటువంటి వారందరితో పాటు ఇంకా పెండింగ్ లో ఉన్న ఇళ్లను కూడా పూర్తి చేసి టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందజేస్తామని తెలుగుదేశం, జనసేన పార్టీ అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన ఈ యొక్క ఉమ్మడి మేనిఫెస్టోలు అయితే విడుదల చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల ఇంటి స్థలం అనేది మహిళల పేరు మీద అందజేసి వారికి పూర్తిగా ఇల్లు అనేది నిర్మించి వారికి అందజేస్తామని తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టోలో ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.